మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
శ్రీ ప్రత్యంగిరాదేవి నమః. ప్రత్యంగిరాదేవి తాంత్రిక ప్రక్రియలకు సంబంధించిన విశేషమైనటువంటి పూజ, హోమ, సాధన, యంత్ర పంచప్రక్రియలతో ఉన్నటువంటి పరమంత్ర భక్షిణి, పరమంత్ర ప్రయోగినిగా ప్రత్యంగరి ఆరాధన చేసేటటువంటి వారికి తెలుగులో అనువాదం చేయడం జరిగింది. మలయాళంలో నుంచి తెలుగులోకి బుక్కులు అనువాదం చేయడం జరిగింది, అంటే మార్చడం జరిగింది. తెలుగులో చాలామంది కూడా ప్రత్యంగిరి దేవి మాత అమ్మకు సంబంధించి పూజా విధానాలు ఎలా చేయాలి, ఏంటి అసలు ఆ అమ్మని ఏ విధంగా ఆరాధించితే ప్రత్యంగిరాదేవి అనుగ్రత పొందవచ్చు అనేటటువంటి విషయాలు తాంత్రిక ప్రక్రియలో అనువాదం చేయడం జరిగింది తెలుగులోకి మలయాళంలో నుంచి. అటువంటి బుక్స్ ఒక్కొక్క విధానమైనటువంటి పూజా విధానంకు సంబంధించినవి వంద వంద బుక్స్ ప్రింట్కు ఇవ్వడం జరిగింది. ప్రింటింగ్కి కావాల్సినటువంటి వారు మీరు సంప్రదించి మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చినటువంటి తొమ్మిది విధానాలకు సంబంధించినటువంటి బుక్స్లో ఏ బుక్స్ కావాలి అనేటటువంటి నిర్ణయం మీరు తీసుకొని ఆ బుక్స్ మీరు ఆర్డర్ ఇస్తే గనక ఆర్డర్ పైన మీకు బుక్స్ ప్రింటింగ్ చేయించి ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఇప్పటి వరకు ఒక్కొక్క విధానంగా మొత్తం తొమ్మిది వందల తొమ్మిది విధానాల బుక్స్కి తొమ్మిది వందల బుక్స్ కొట్టించడం జరిగింది. అన్నీ కూడా పూర్తిగా అందరూ తీసుకోవడం జరిగింది. వారి వారికి ఉన్నటువంటి పూజా విధానాలు, సాధన, హోమ, అలానే యంత్రాలకు ప్రత్యంగిరి కృత్య దేవతల యొక్క విధానంతో ఉన్నటువంటి పూజా విధానాలు, అట్లా ఏ విధానానికి కావాల్సినవి ఆ విధానానికి సంబంధించిన బుక్స్ అందరూ కూడా ఆర్డర్ ఇచ్చి తీసుకోవడం జరిగింది. ఇకపై మళ్ళీ కూడా మనము ఆగస్టు నెల లోపల ఒక వంద బుక్స్, అంటే ఒక్కొక్క విధానానికి ఒక వంద వంద బుక్స్ ప్రింటింగ్ ఇచ్చి ఆ తర్వాత మళ్ళీ ఆ బుక్స్ ప్రింటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వారికి ఇచ్చిన తర్వాత మళ్ళీ కావాల్సినటువంటి వారికి మళ్ళీ నవంబర్లో అట్లా అందించడం జరుగుతుంది. ఇప్పుడు మనము మే, జూన్, జూలై నెలలకు సంబంధించి, అంటే మే నెల, జూన్ నెలలో, మే అంటే ఏప్రిల్ మే నెలలో ఆర్డర్ ఇచ్చినటువంటి వారికి జూన్ నెలలో అందించడం జరిగింది. ఇప్పుడు రేపు మళ్ళీ మనము ఇరవై రెండో తారీఖు నుండి ఆర్డర్స్ తీసుకోవడం జరుగుతుంది. ఇరవై రెండు నుండి మూడో తారీఖు, నాలుగో తారీఖు వరకు ఆర్డర్స్ తీసుకోవడం జరుగుతుంది. బుక్స్ ఏ బుక్స్ కావాలనేటటువంటిది ఆ బుక్కులు ఆర్డర్ తీసుకున్న తర్వాత మళ్ళీ మీకు మేము ఆగస్టు నెలలో ఇవ్వడం జరుగుతుంది. జూలై, జూన్, జూలై, ఆగస్టు నెలలో ఫస్ట్ వీక్లో మీకు ఐదు, ఆరు, ఏడు తారీఖుల్లో మీరు చెప్పిన అడ్రస్లకు మీకు పంపించడం జరుగుతుంది. ఈ బుక్స్లో చాలా విశేషమైనటువంటి విధి విధానముతో ఉన్నటువంటి ప్రత్యంగిరీదేవి ఆరాధన ప్రక్రియలు ఉంటాయి. ఆ ప్రత్యంగరాదేవికి అరవై నాలుగు కృత్యల యొక్క తాంత్రిక పూజా విధానాలు ఏంటి, ఆ పూజకి ఎటువంటి ద్రవ్యాలు కావాలి, ఆ ద్రవ్యాలతో నిర్వహించిన తర్వాత ఎప్పుడు ప్రయోగించవచ్చు, ఎన్ని రోజుల సమయం పడుతుంది, ఆ సమయానికి తగినటువంటి ఓపిక పూజ చేసుకున్నటువంటి వారికి ఉందా లేదా అనేటటువంటిది పరిశీలించుకొని మీరు ప్రయోగించేటటువంటి విధానముగా తీసుకోవచ్చు. అలానే సాధనా విధానముకు సంబంధించినటువంటి బుక్స్ కూడా ఉన్నాయి. దశమహాదేవతలకు సంబంధించి, ప్రత్యంగిరాదేవి సంబంధించి, కృత్య దేవతలకు సంబంధించి, వివిధ దేవీ దేవతలకు సంబంధించిన తంత్ర సాధనలు కూడా బుక్స్ తెలుగులోకి అనువాదం చేయడం జరిగింది. కాబట్టి మీకు కావాల్సి అనుకునేటటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు nine zero three zero eight four one four three eight అనే నెంబర్కి వాట్సప్ చేయండి ముందు. తర్వాత మీకు గురువుగారు సమయం చూసుకొని ఫోన్ చేసి మీకు ఏ బుక్ కావాలి, ఎందుకు అని అడిగి అప్పుడు ఆ బుక్ని ఆర్డర్ ఇవ్వడం జరిగింది.